ఓకే, సో షేర్ చేసాను, కనబడుతుంది కదండి. ఓకే, సో ఈ డెడ్ బాడీని చూసి ఇదేంటి ప్రాణం పోతుందా, అందరూ ఏదో ఒక రోజు చనిపోవాలా, అక్కడ మళ్ళీ ఇంకొకసారి ఆశ్చర్యపోతాడనమాట. ఆ తర్వాత ఒక ముసలాతన్ని చూస్తారు. ఈ ముసలతన్ని చూసిన తర్వాత కూడా ఏంటి ఇతను వంగి నడుస్తున్నాడు ఏంటి, తిన్నగా నడచ్చు కదా, ఎందుకు అంత ఆపసోపాలు పడుతున్నాడు, ఒక అడుగు తీసి ఒక అడుగేయడానికి అని అడుగుతారు. మళ్ళీ సేమ్ ఆన్సర్, అందరూ ఏదో ఒక రోజు వయసు అయిపోవాల్సిందే, అందరూ అలా నడుము వంగిపోవాల్సిందే అని చెప్తారు. ఈ మూడు సందర్భాలు చూసి సిద్ధార్థుడికి ఇంకెక్కడ లేని వైరాగ్యం వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఆలోచించడం మొదలు పెడతారు, ఏంటి ఎన్ని లగ్జరీస్ ఉన్నా నేను వద్దన్నా అనారోగ్యం వస్తుందా, నేను వద్దన్నా వృద్ధాప్యం వస్తుందా, నేను వద్దన్నా చావు వస్తుందా, మరి ఎందుకు ఇన్ని లగ్జరీస్ నాకు, దీని నుంచి నాకు వచ్చే లాభం ఏంటి, అంటే టెంపరరీ లగ్జరీస్ గురించి నేను ఎందుకు ఆలోచించాలి, అసలు నిజంగా నేనంటే ఎవరు అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ వెళ్ళి ఒక సిద్ధ పురుషుడిని కలుస్తారు. ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని అనుసరించి ఏంటంటే నేను ఒక ఆత్మని, ఈ శరీరం ఎప్పుడైనా పడిపోవాల్సిందే, ఆత్మ ఎప్పుడూ సుస్థిరంగా ఉండేది అన్న విషయం ఆయనకి రియలైజేషన్ వస్తుంది అనమాట. సో మనకు కూడా పురుషుల నుంచి ఆ జ్ఞానం రావాలి. అలా రావడం గురించే శ్రీకృష్ణ భగవానుడు గురు పరంపర కింద మనకి భగవద్గీతను ఇచ్చారనమాట. ఈ నాలెడ్జ్ అంతా భగవద్గీతలో ఉంటది. It's only small part అనమాట. ఇంకా చాలా చాలా సముద్రం అంతా. సో అల్టిమేట్ గా మనకి భగవద్గీతలోని 13.8 to 12 శ్లోకాలోని మనకి శ్రీకృష్ణ భగవానుడు చెప్పేశారనమాట. One who can perceive birth, death, old age and disease are real problems in knowledge. అందరూ ఫేస్ చేసే సమస్యలు, చావు పుట్టుకలు మనం తప్పించలేము, వృద్ధాప్యాన్ని తప్పించలేము, అనారోగ్యాన్ని తప్పించలేము. సో వీటి నుంచి నువ్వు బయటపడడానికి ఏమైనా చెయ్యగలవా అని ఆలోచించగలిగినప్పుడే మనము మనిషిగా పుట్టినందుకు నిజంగా దాన్ని సార్థకత చేసుకున్నట్టు అనమాట. ఓకే, ఇప్పుడు ఎవరికైనా నేను అడిగే ఒక క్వశ్చన్ అందరికీ రావచ్చు. మరి శ్రీకృష్ణుడు మనందరికీ తండ్రి కదా, తండ్రి ఎప్పుడు తన పిల్లలకి వయసు అయిపోవాలి, నా కొడుక్కి అనారోగ్యం రావాలి అని అనుకోరు కదా, అంతేనా? ఎప్పుడైనా యాజ్ ఎ తల్లి తండ్రి కింద మనం ఏం కోరుకుంటాము? మన పిల్లలు ఎప్పుడు యాక్టివ్ గా ఉండాలి, ఎప్పుడు నిత్య యవ్వనంగా ఉండాలి, మన కళ్ళ ముందు ఆనందంగా ఉండాలి అని అనుకుంటాం కదా. మరి శ్రీకృష్ణ పరమాత్ముడు అంత పెద్ద సుప్రీం పవర్ ఉన్న శ్రీకృష్ణుడు తన పిల్లలకి ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టాలనుకుంటారు? తన పిల్లలు చనిపోతూ ఉంటే
అది మనం కోరుకునే
తన పిల్లలు చనిపోతూ ఉంటే కృష్ణుడు ఎందుకు చూడాలనుకుంటారు? తన పిల్లలకి అనారోగ్యం పాడవుతూ ఉంటే శ్రీకృష్ణుడు ఎందుకు చూడాలనుకుంటారు? మనందరికీ మన పిల్లల మీద ఉన్న ప్రేమ కన్నా శ్రీకృష్ణుడికి మన మీద ఉన్న ప్రేమ లెక్కలేనంత ఉంది. ఎందుకు లెక్కలేనంత ఉంది అంటే ఆయన ఎప్పుడు మన పరమాత్మగా మన మనసులోనే ఉంటారు. ఓకే, మనము ఒక రోజులో కొన్ని లక్షల ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఆ లక్షల ఆలోచనల్లో ద్వేషం ఉంటుంది. అంటే అందరి గురించి నాకు తెలీదు, నా గురించి నేనైతే క్లారిటీగా చెప్పగలను. నాకు ద్వేషం ఉంది, అసూయ ఉంది, కోపం ఉంది.
అహంకారం.
ఓకే, నాకు చాలా కోరికలు ఉన్నాయన్నమాట. నేను భగవద్గీత చెప్తున్నంత మాత్రాన నేను సిద్ధ పురుషురాలు అంటారు ఆ అమ్మాయిని కాదు. నా ఆలోచనల్లో కల్మషాలు ఉన్నాయి, అన్నీ నాకు లోటుపాట్లే. అసలు నిజానికి నేను చేసేంత తప్పుడు విషయాలకి నాకు చుక్క మంచినీళ్ళు కూడా దక్కేంత అదృష్టం లేదు, అర్హత లేదు. నీళ్లు తాగే అర్హత కూడా నాకు లేదు. కానీ నాకు కృష్ణ అన్ని ఇచ్చారే, అంతే కదా. తినడానికి తిండి ఇచ్చారు, ఉండడానికి ఇది ఇచ్చారు, కుటుంబం ఇచ్చారు, అన్నీ నాకు ఇస్తూ కృష్ణుడికి దగ్గరగా చేయడానికి కూడా ఆయన దారులు చూపిస్తున్నారు. ఇది అందరి విషయాల్లో జరిగేవే. మనకు అసలు అర్హత లేదు. ఈ ప్రకృతిలో వాటర్ తాగే అర్హత కూడా మనం లేదు. ఎందుకంటే మనం అన్ని కల్మషం చేసేస్తున్నాం. కానీ కృష్ణ మనకి ఇంకా ఇంకా అవకాశం ఇస్తూనే ఉంటున్నారు. ఇంకా ఇంకా మనల్ని ఆయనకి దగ్గరగా చేయడానికి మనకి దారులు చూపిస్తూనే ఉంటున్నారు. భాగవతాన్ని పంపించారు, భగవద్గీతను పంపించారు, గురువుల్ని పంపించారు, టెంపుల్ని పంపించారు. చాలా మట్టుకు టెంపుల్లో ఏమీ చెప్పట్లేదని చెప్పేసి ఇస్కాన్ టెంపుల్ పెట్టి అందులో క్లాసులు చెప్పిస్తున్నారు, పండగలు చేయిస్తున్నారు, మనకి కృష్ణ ప్రసాదాన్ని ఇస్తున్నారు. ఇవన్నీ కృష్ణ మనకి ఇస్తున్నారంటే మన మీద ఆయనకి ఎంతో దయ ఉంది కదా. మరి అంత దయున్న కృష్ణ ఈ విషయంలో మన మీద ఎందుకు దయ చూపించట్లేదు అంటే దానికి ఆన్సర్ చాలా సింపుల్. మనం ఒక ఎగ్జాంపుల్ తో పోల్చుకుందాం. ఇప్పుడు మీరు చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్న టైంలో మీ నాన్నగారు మీకు ఒక సైకిల్ ఇచ్చారు అనుకుందాం. ఎందుకు సైకిల్ ఇచ్చారు? మీ నాన్నగారు మీకు సైకిల్ గిఫ్ట్ చేశారు, ఎందుకు ఇచ్చారు?
నడిస్తే కాళ్ళు నొప్పి పెట్టేస్తాయి, సైకిల్ మీద వెళ్తే
So as a student, very good.
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
As a student గా నేను స్కూల్ కి వెళ్ళడానికి నాకు ఆ సైకిల్ ఉపయోగపడుతుంది, అవునా? సో స్కూల్ కి నేను వెళ్తాను, నాకు 5th class లో సైకిల్ కొన్నారు, 10th class కి వచ్చేసరికి ఆ సైకిల్ ఏజ్ ఎంత అవుతుంది?
5.
5 years old. ఆ సైకిల్ కి ఏజ్ అయిపోయింది. ఇంకా ప్యాచీలు పడ్డాయి, ప్యాచీలు వేసాము, టైర్లు మార్చాము, బ్రేకులు మార్చాము.
ఓకే. ఓకే.
ఇంకా దీని సర్వీస్ లేదండి బాబు అంటే ఏం చేస్తారు నాన్న? ఇంక ఇది పనికిరాదురా, పక్కన పడే, నువ్వు స్కూల్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుందని కొన్నాను, ఆ పని అయిపోయింది కదా పక్కన పడే, ఇప్పుడు నువ్వు కాలేజీకి వెళ్తున్నావు కదా నీకు మోటార్ బైక్ కొనిస్తాను అని ఇచ్చారు. ఇప్పుడు ఆ సైకిల్ పక్కన పడేస్తున్నప్పుడు నాన్న బాధపడతారా?
అదే మన శరీరం కూడా అలాగే. <chuckles>
అంతే.
అంతే.
శ్రీకృష్ణ భగవానుడు మన ఆత్మ అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉండేలాగా డిజైన్ చేశారు. ఈ ఆత్మకి చావు లేదు, ఈ ఆత్మకి రోగాలు రావు, ఈ ఆత్మకి ఓల్డేజ్ రాదు, ఈ ఆత్మకి డిజీజ్ రాదు. కానీ ఈ ఆత్మ పరమాత్మను చేరుకోవడానికి ఒక వాహనం ఉండాలి. ఆ వాహనమే ఫస్ట్ సైకిల్ ఇచ్చారు. అంటే ఒక చిన్న శరీరాన్ని మనకిచ్చారు. ఒక 5 ఏళ్ళు అయిపోయింది. అంటే మన దృష్టిలో చెప్పాలంటే ఒక 60-70 ఏళ్ళు వచ్చేసింది. ఇంకా ఆ సైకిల్ ఎందుకు పనిచేయట్లేదు, తుప్పు పట్టేసింది. పక్కన పడిరా నాన్న, అది ఎవరికి ఇచ్చినా పనికిరాదు, తగలబెట్టేద్దామని పక్కన పడేస్తారు. ఇదిగోరా మోటార్ బైక్ తీసుకో అని మోటార్ బైక్ ఇస్తారు. సో ఇప్పుడు ఆలోచించండి, ఆ సైకిల్ కి ప్యాచ్ వేసినప్పుడు మీరు బాధపడతారా? ఆ సైకిల్ కి బ్రేక్ వేసిన, బ్రేకులు పాడైపోయాయని బ్రేకులు వేసినప్పుడు మీరు బాధపడతారా? మరి కృష్ణ ఎందుకు బాధపడతాడు? ఈ శరీరం తీసేసి కొత్తది ఇస్తున్నాను కదా అనుకుంటారు, అంతే కదా. సో మోటార్ బైక్ ఇచ్చారు, సరే కాలేజ్ వెళ్ళారు మీరు, అంతా మోటార్ బైక్ ని యూజ్ చేశారు. ఇప్పుడు మీకు ఒక ఫ్యామిలీ వచ్చింది, ఆ మోటార్ బైక్ కూడా ఏజ్ అయిపోయింది. మళ్ళీ ఏం చేస్తారు? మోటార్ బైక్ తీసి పక్కన పడేసి కార్ ఇస్తారు. అంటే ఏంటంటే మనం మన జీవితంలో మనకిచ్చిన దాన్ని బాగా వాడుకుంటే దానికన్నా మంచిది ఇవ్వడానికి దేవుడు రెడీగా ఉన్నాడు, కృష్ణ రెడీగా ఉన్నారు. స్కూల్లో వెళ్ళినప్పుడు నీకు సైకిల్ అవసరం, నీకు సైకిల్ ఇచ్చాను, అసలు బాధ్యతలు పెరిగాయి, నీకు మోటార్ బైక్ ఇచ్చాను, దాని సర్వీస్ అయిపోయింది, పక్కన పడే. ఇప్పుడు నీకు ఫ్యామిలీ వచ్చింది, నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నావు, నీకు కార్ ఇస్తాను, కారులో వెళ్ళు, ఓకేనా? అలా మనకి కృష్ణని చేరుకోవడానికి మనం ఎప్పుడైతే ఉపయోగిస్తామో కృష్ణ దానికన్నా బెటర్ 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 ఇస్తానే ఉంటారు. ఎంతవరకు ఇస్తారు అంటే అల్టిమేట్ గా మనం ఆయన దగ్గరికి, ఓకేనా? ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే మనం ఇప్పుడు వారానికి ఒక రోజుకి ఒకసారి భగవద్గీత అరగంటనే చదువుకుంటున్నాం. ఇది మనం అంతా లైఫ్ లాంగ్ మనం ఫాలో అయితే కృష్ణకు అర్థమైపోతుంది, ఈ శరీరాన్ని వాడి కృష్ణ భక్తిని మనకి నెక్స్ట్ జీవితంలో ఇస్తారు. అప్పుడు చిన్న వయసులోంచే మనం ఏమైపోతుందంటే బ్రహ్మచారిగా సన్యాసిగా మారిపోయి కృష్ణ భక్తిలోనే ఇంకుండిపోతాం అనమాట. ఆ తర్వాత డైరెక్ట్ గా గోలోకానికి వెళ్ళిపోతాం అనమాట. ఓకేనా? ఇప్పుడు రివర్స్ కొద్దాం. నాన్న మనకి సైకిల్ ఇచ్చారు. ఓకే, నేను అది చాలా ఫాస్ట్ గా తొక్కుతూ ఎవరిని పడితే వాళ్ళని గుద్దేస్తున్నాను, మాట్లాడితే దాన్ని ఏదో ఒకటి చేసేస్తున్నాను. అప్పుడు నాన్న ఏం చేస్తారు? ఉన్న సైకిల్ కూడా తీసేసి నడిచెల్లి రా నాన్న అంటారు.
కొడతారు.
సో ఈ శరీరాన్ని, ఈ ఆత్మకి ఈ శరీరాన్ని కృష్ణ జోడించారు. అది ఏ శరీరానికి ఆ ఆత్మని జోడించాలి అన్నది మన కర్మలు బట్టే ఆధారపడి ఉంటాయి. మనం అది వాడుకుంటే మంచికెళ్తాము, వాడుకోకపోతే ఉన్నది తీసేస్తూ ఉంటారు. కొందరి జీవితంలో అలా జరుగుతూ ఉంటుంది. అంతా వచ్చేదాకా ఉన్నట్టు ఉంటది, లాస్ట్ మినిట్ లో చేజారిపోతూ ఉంటది. వాళ్ళప్పుడు భగవంతుని తిట్టుకుంటే ఇంకా ఇంకా పడిపోతారు. అలా కాకుండా నేను ఎక్కడో తప్పు చేస్తున్నాను, నా కర్మల్లో తప్పుంది, కృష్ణ అందుకే నాకు పాఠం నేర్పిస్తున్నారని వెళ్తే అప్పుడు మనకి ఇంకా బెటర్ ప్రోగ్రెస్ కనబడుతూ ఉంటుంది. ఓకే, ఇదంతా మనకి జ్ఞానం రావాలంటే మనకి భగవద్గీత తెలుసుకొని ఉండాలి. ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్పిన ఎగ్జాంపుల్స్ కానీ అన్ని కూడా భగవద్గీత నుంచి చెప్పినవే. ఓకే, సో ఈ భగవద్గీత మనకి చెప్పేది ఏంటంటే నువ్వు అనేది ఒక ఆత్మ, అది ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది. సో ఈ ఒక్క రోజు నేను ఏదో చేసేస్తే తప్పించుకోవచ్చు అని అనుకుంటాము, కానీ ఎప్పటికీ తప్పించుకోలేము. పరమాత్మ ఎప్పుడు నీలోనే ఉంటారు, నిన్ను చూస్తూనే ఉంటారు. ఓకే, దీనికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక గురువు గారు ఒక నలుగురు శిష్యుల్ని పిలిచి అందరికి నాలుగురికి నాలుగు అరటిపళ్ళు ఇచ్చి, నాయన ఎవ్వరూ చూడకుండా ఎవ్వరికి తెలియకుండా నువ్వు తినాలి అని చెప్తారు. ఒక శిష్యుడేమో వెంటనే గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకొని తినేస్తాడు అనమాట. ఇంకొక అబ్బాయి ఏం చేస్తాడంటే వాటర్ లోపలికి వెళ్ళి తినేస్తాడనమాట. ఇంకొక అబ్బాయి ఏంటంటే చీకటిలోకి వెళ్ళి తినేస్తాడనమాట. ఒక్క శిష్యుడు మాత్రం తిండు. ఎందుకు తినలేదని అడిగితేనేమో, మీరే కదా గురువు గారు చెప్పారు,
మొత్తం వ్యాపించి ఉన్నాడు భగవంతుడు.
మూడో కంటికి తెలియకుండా ఎవ్వరికి తెలియకుండా తినమన్నారు, కానీ నాలోనే కదా పరమాత్మ ఉన్నారు, ఆయన ఎప్పుడు నన్ను చూస్తూ ఉంటారు కదా, ఆయనకి తెలియకుండా నేను ఎలా తినగలను అని చెప్తారనమాట.
కర్మ ఎలా తింటారు?
ఆ కాన్షియస్నెస్ ఎప్పుడైతే మనకు వచ్చేసిందో, ఇదంతా భగవద్గీత నుంచి వచ్చే జ్ఞానమే. ఎప్పుడైతే మనకు అది వచ్చేసిందో, మనం తెలిసి కూడా నిద్దట్లో కూడా తప్పు ఆలోచన రావడానికి, అంటే రావా అంటే వస్తాయి, వెంటనే మనం ఖండించడం మొదలు పెడతాం. అమ్మో సీసీటీవీ కెమెరాల ముందు కూర్చున్నప్పుడు మనం ఎలా ఉంటాము, ఎవరు లేనప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాము, ఆ డిఫరెన్స్ లాగా అనమాట. ఇంక పరమాత్మ సీసీటీవీ కెమెరా లాగా ఎప్పుడు చూస్తానే ఉంటున్నారు. ఓకే, సో ఈ నాలెడ్జ్ అంతా మనకి భగవద్గీత అందిస్తుంది. Okay Mataji, so I think చాలా ఎక్కువ చెప్పేసినట్టున్నాను. సో
చెప్పండి, బాగుంది బాగుంది, చెప్పండి.
<laughs> సో కృష్ణ మనకి ఇవన్నీ మనకి చెప్పాలనుకుంటున్నారు.
సో ఇప్పుడు ఇది భగవద్గీతలోని అసలు ఈ భగవద్గీత ఎలా స్టార్ట్ అయింది? సో ఏమంటారు, ఇక్కడ మనం చూస్తే అర్జునుడు ఉన్నారు, కృష్ణుడు ఉన్నారు. సో ఇక్కడ ఇది కూడా అందరికీ తెలిసే ఉండుంటుంది, బట్ చిన్న బ్రీఫ్ ఏం చెప్తున్నానంటే, ఎంతమందికి కురుక్షేత్ర యుద్ధం గురించి తెలుసు? కౌరవులకి పాండవులకి మధ్య జరిగిన యుద్ధం అందరికీ తెలుసా? ఓకే, సో బ్రీఫ్ గా చెప్తాను. సో ఇప్పుడు యాక్చువల్ గా ఏమైందంటే, మనకి ద్వాపర యుగంలోకి వచ్చేసరికి ద్వాపర యుగంలో ఏమైపోయిందంటే మనకి భరతుడు అనే మహారాజు ఉండేవాళ్ళు అనమాట. భరతుడు అనే మహారాజు మొత్తం భారతదేశాన్ని చాలా బాగా పరిపాలించారు. ఆయన శ్రీరామచంద్రమూర్తి తమ్ముడు భరతుడు కాదు, ఈయన వేరే భరత మహారాజు అనమాట. మొత్తం భారతదేశాన్ని మొత్తం ఆయన ఎంత బాగా పరిపాలించారంటే అందుకే ఆయన పేరు మీదే మనకు భారతదేశం అని వచ్చింది. అలాంటి భరతుడు తన కుమారులకి అర్హత లేదు, వీళ్ళకి రాజ్యాన్ని నేను ఇవ్వను, ఏమంటారు, ఒక రాజుగా నా బాధ్యత ఏంటంటే నా తర్వాత రాజ్యాన్ని ఎవరి చేతిలో పెట్టాలో నాకు తెలిసి ఉండాలి, నా కొడుకులు కదా అని చెప్పి నేను వాళ్ళకి ఇవ్వను, వాళ్ళ వల్ల ప్రజలు బాధపడతారని చెప్పి ఆయన వాళ్ళ పిల్లలకి ఇవ్వకుండా ఈ కురువంశంలోని ఒక రాజుకి ఆయన చాలా గొప్పవాడని చెప్పి ఆయనకి ఇస్తారనమాట. అంటే అసలు మనకి అసలు ఎలా స్టార్ట్ అయిందంటే, కురువంశానికి మన భారతదేశ రాజ్యం ఎలా వచ్చిందంటే ఒక గొప్ప రాజు చేసిన త్యాగం వల్ల వచ్చింది, అంతే కదండి. నేను నా కొడుకులకే ఇస్తాను అని అనుకుంటే అసలు కౌరవులకి అసలు రాజ్యమే రాదు, ఓకేనా? ఒక భరత మహారాజు చేసిన త్యాగం వల్ల కౌరవులకి, ఆ కౌరవ వంశానికి రాజ్యం వచ్చింది, భారతదేశం అనే రాజ్యం వాళ్ళ అంగట్లోకి వచ్చిందనమాట. అలాంటి వంశంలో వచ్చిన వాళ్ళే భీష్మ పితామహుడు. మీరు భీష్మ పితామహుడిని చూసే ఉండుంటారు కదా. ఆయన వయస్సులో ఉన్నప్పుడు ఆయన తండ్రికి పెళ్లి చేసుకోవాలని కోరిక కలుగుతుంది.
శంతనుడు.
భీష్మ పితామహుడు గంగాదేవి కుమారుడు అనమాట.
శంతనుడు.
ఓకే, తండ్రికి కోరిక కలిగింది పెళ్లి చేసుకోవాలని. అప్పుడు భీష్మ పితామహుడు ఏమనాలి? తండ్రి పెళ్లి కావాల్సిన నేనుంటే నీకేంటి ఆలోచనలు అనలేదు. నా తండ్రి కోరిక నేను నెరవేర్చాలని చెప్పి అతను ఎవరినైతే ఇష్టపడ్డారో ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగుతారనమాట. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అడుగుతారు, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇస్తా, మా నాన్నగారికి ఇచ్చి పెళ్లి వివాహం చేస్తారా అంటే, ఆ తండ్రి సరే, బట్ రేపొద్దున ఆవిడకంటూ పిల్లలు పుడతారు, బట్ నువ్వు రాజుగా ఉంటావు, నా కూతురి పిల్లలేమో బానిసలుగా ఉంటారు, నేను ఇవ్వను అంటారు. అప్పుడు భీష్ముడు ఏమంటారంటే, వద్దు నాకు ఈ రాజ్యం వద్దు, నా తండ్రి అతనేమంటాడంటే నువ్వు వద్దనొచ్చు, రేపొద్దు నీ పిల్లలు అని అడగచ్చు కదా, నా తండ్రి కదా, నా తండ్రికి అధికారం ఉంది కదా, మాకు అధికారం ఉంది అని రావచ్చు అని అంటే అప్పుడు ఆయన భీష్మ ప్రతిజ్ఞ చేస్తారు, నా జీవితంలో దారిగా ఉండిపోతానని చెప్పి భీష్మ ప్రతిజ్ఞ చేస్తారు. అంటే మన పూర్వీకుల యొక్క ఆ వైభవం ఎంత గొప్పగా ఉందో చూడండి. వయసు అయిపోయిన తండ్రి యొక్క ఆనందాని కోసం వయసులో ఉండిపోయారనమాట. ఓకే, అలాగా తర్వాత వాళ్ళకి పుట్టిన పిల్లలు ఉంటారు, వాళ్ళకి పుట్టిన పిల్లలు అదంతా కొంచెం ఉంటుంది. సో అక్కడి నుంచి మనకి ఎవరు వచ్చారంటే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు అని ముగ్గురు వచ్చారనమాట. ఓకేనా? ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. ఓకే, వీళ్ళు ముగ్గురు పేర్లు చాలా ఇంపార్టెంట్ మనకి.
మిత్రుడు
ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, పాండురాజు ఆరోగ్యం బాగోదు, విదురుడు మాత్రం చాలా బుద్ధిశాలి, భక్తుడు, అన్నీ వచ్చాయి.
మహాతెలుగు
ఇప్పుడు దీని వెనకాతలు కూడా మనకి చాలా లెసన్స్ ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు క్యారెక్టరిస్టిక్స్ ఎందుకు ఇలా ఉన్నాయంటే దీనికన్నా ముందుకు వెళ్ళాలి. సో అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురు ఉంటారు. అంబని తీసేయండి, తర్వాత మనం కథ మాట్లాడుకుందాం. అంబిక, అంబాలిక అని ఉంటారనమాట. ధృతరాష్ట్రుడి యొక్క తల్లి అంబిక. ఓకే, పాండురాజు యొక్క తల్లి అంబాలిక.
అమ్మా
ఓకే, వీళ్ళిద్దరూ అంటే భీష్ముడి యొక్క తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తారు. కానీ ఆ తమ్ముడు చనిపోతాడనమాట. ఇప్పుడు మళ్ళీ వంశం ఆగిపోయింది. అప్పుడు వ్యాసదేవుణ్ణి పిలిస్తే వ్యాసదేవుడు ఏంటంటే తను చాలా ఋషి కదా, తన తపశ్శక్తితో పుత్రదానం చేస్తాను అని అంటారు. ఈ అంబిక ఏం చేస్తదంటే భయపడిపోతుంది అనమాట. వ్యాస మహర్షులు అంటే ఋషులంటే ఎలా ఉంటారో తెలుసు కదా. ఋషి చేతిలో చెయ్యి పెట్టి మంత్రం చెప్పాలన్నమాట. ఆ మంత్రం చెప్పే టైంలో ఆవిడ భయపడి కళ్ళు మూసేసుకుంటది. ఆ సమయంలో పుత్రుడు పుడతాడు. అతనే ధృతరాష్ట్రుడు గుడ్డివాడుగా పుడతాడనమాట. అంబాలిక ఏంటంటే వ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళడానికి భయపడిపోతారనమాట.
మురిసిపోదు, భయపడు.
ఆవిడికి మూర్ఛలాగా ఒళ్ళంతా షివరింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అలాగే వెళ్ళి పుత్రుడిని కంటారు. అందుకే పాండురాజుకి ఎప్పుడూ ఆరోగ్యం బాగోదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వెళ్ళండి అని అడుగుతారనమాట. అడిగితే వీళ్ళిద్దరూ వెళ్లకుండా ఏం చేస్తారంటే, వాళ్ళ కింద చెలికెత్త ఒక ఆవిడ ఉంటే ఆవిడ్ని వెళ్ళమని చెప్తారు. ఆవిడ ఏమనుకుంటదంటే, అమ్మా ఇది నా అదృష్టం, ఒక గొప్ప మహర్షి ద్వారా నాకు పుత్రుడు వస్తున్నారని చెప్పి ఆనందంగా వెళ్ళి ఆవిడ పుత్రుడిని కంటారు. అతనే విదురుడి కింద పుడతారనమాట. అంటే తల్లి పిల్లలు కడుపులో ఉండేటప్పుడు వాళ్ళు ఉండే పద్ధతులు బట్టి కూడా వాళ్ళ పిల్లల యొక్క జన్మ ఆధారపడి ఉంటది.
ఏ విధంగా ఉండాలి,
పిల్లలు అజ్ఞానంగా ఉన్నారు అంటే అర్థం కూడా తల్లి తప్పున్నట్టే అనమాట. ఓకే, సో అంబిక కళ్ళు మూసుకుంది కాబట్టి ధృతరాష్ట్రుడు గుడ్డిగా పుట్టాడు. అంబాలిక వణికిపోతూ ఇది నా అదృష్టం అని భావించలేదు, ఏంటి నా దురదృష్టం అనుకుంటూ వెళ్ళారు కాబట్టి ఆవిడకి వాళ్ళ పాండురాజు ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటారు. ఎవరైతే అదృష్టం అని వెళ్ళారో వాళ్ళకి భక్తుడైన విదురుడు పుడతారనమాట. ఓకే, సో ఇక్కడ వరకు అర్థమైంది కదండి. ధృతరాష్ట్రుడు, పాండురాజు,
పాండురాజు, విదురుడు.
ఓకే, సో
విదురుడు.
ఇంకా 2 మినిట్స్ ఉంది మాతాజీ. సో ఈ రోజుతో ఇక్కడతో ఆపుదాము. రేపు కురుక్షేత్రం అసలు ఎక్కడ ఎందుకు స్టార్ట్ అయింది, అక్కడి నుంచి మనం భగవద్గీతని స్టార్ట్ చేద్దాం. ఓకేనా? సో ఈ రోజు మీరు తెలుసుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, జన్మ, మృత్యు, జరా, వ్యాధి, ఇవి అందరూ ఫేస్ చేసే ప్రాబ్లమ్సే. వీటి నుంచి బయటపడే పద్ధతి మనం తెలుసుకోవాలి. నిజమైన జ్ఞానాన్ని మనం ఆర్జించాలి. ఆ నిజమైన జ్ఞానాన్ని మనం ఆర్జించినప్పుడు ఈ ఆత్మకి ఇంకో శరీరాన్ని తీసుకోవాల్సిన పని లేకుండా మనం భగవంతుణ్ణి చేరుకునే అదృష్టం మనకి కలుగుతుంది. ఓకే, సో ఇది ఈ రోజు పాయింట్. సో రేపు మనం కురుక్షేత్ర యుద్ధం అసలు ఆ సినారియో అంతా చూసి తర్వాత నుంచి మనం భగవద్గీత శ్లోకాలు అనేవి స్టార్ట్ చేద్దాం. హరే కృష్ణ మాతాజీ, దండవత్ ప్రణామం.
Thank you Mataji, దండవత్ ప్రణామం.
హరే కృష్ణ.
Thank you so much Mataji.
Hare Krishna మహామంత్రం ఒకసారి 3 సార్లు చెప్పుకుందాం మాతాజీ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే హరే. కొంచెం ఫాస్ట్ గా నరసింహస్వామి మంత్రం చెప్పేసుకుందాం మాతాజీ. ఓకే ఓకే. నమస్తే నరసింహాయ ప్రహ్లాదలాదదాయినే హిరణ్యకశిపూర్వక్షః తిలటం కానకాలాయే ఇతో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బాహ్యే నరసింహ హృదయే నరసింహ నరసింహమరిం శరణం ప్రపద్యే. తవ కరకమలవరే నకాద్భుత శృంగా
దళిత
దళిత హిరణ్యకంగా కేశవధృత
నరహరి
హరి రూప జై జగదీశ హరే. జై జగదీశ హరే.
హరే.
జయ నరసింహదేవ్ నరసింహదేవ్ నరసింహ దేవ్
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్.
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రభుపాద జయ శ్రీల ప్రభుపాద జయ గురు దేవా గురు దేవా గురు దేవా జయ గురు దేవా. నిత్యాయ గౌర హరి
హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ నిత్యాయ గౌర హరి బోల్. All glories to all Vaishnavas. Hare Krishna. Dandvat Pranam. Hare Krishna Mataji, Dandvat Pranam.
Hare Krishna Mataji, ఏ రోజు రికార్డ్ ఆ రోజు పంపించేయండి.
Thank you, Mataji. షూర్ మాతాజీ, పంపిస్తాను మాతాజీ.
హరే కృష్ణ, thank you.
Hare Krishna, Dandvat Pranam.
Hare Krishna Mataji. ధన్యవాదాలు మాతాజీ.